హలో, కానమోకు కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనిన అది ఏ పరిజ్ఞాన హితభాండమౌపో మహిళ మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు. ఆస్ఫూర్తితోనే ఇప్పుడు ప్రముఖుల జీవిత విశేషాలు శీర్షికన చరిత్ర పుటల్లో ఒక కమ్యూనిస్టు యోధుడు కొల్లా వెంకయ్య అంటూ కొల్లిపర వెంకటేశ్వరరావు విరచిత అంశాన్ని ఇప్పుడు మీ కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపిస్తాను, వినండి. చరిత్ర పుటల్లో ఒక కమ్యూనిస్టు యోధుడు కొల్లా వెంకయ్య. బ్రిటిష్ సామ్రాజ్యవాద వ్యతిరేక పోరాటంలో పన్నుల నిరాకరణోద్యమానికి కేంద్రమైన గుంటూరు జిల్లా పెదనందిపాడులో 1910లో ధనిక భూస్వామ్య కుటుంబంలో జన్మించారు కొల్లా వెంకయ్య. కృష్ణయ్య రత్నమ్మ దంపతులకు ఆరుగురు సంతానంలో కొల్లా వెంకయ్య పెద్ద కుమారుడు. 1921-22 సంవత్సరాల్లో పర్వతనేని వీరయ్య నాయకత్వంలో జరిగిన పన్నుల నిరాకరణోద్యమ ప్రభావంతో జాతీయోద్యమంలోకి ఆకర్షితులయ్యారు కొల్లా వెంకయ్య. 12 ఏళ్ల వయసులో వెంకయ్య, ఆయన పెదనాన్న కొడుకు గోవిందు, ఆయన కుమారుడు పాపయ్య శాంతి సేనలో చేరారు. పెదనందిపాడు గ్రామంలో ఆజానుబాహువుడు దాసరి సుబ్బయ్య శెట్టి, లావు వెంకట సుబ్బయ్యలు శాంతి సేనకు ముందు నిలిచేవారు. 1921లో శాంతిసేన ఆధ్వర్యంలో పుసులూరులో పెదనందిపాడు పరిసర ప్రాంత గ్రామ అధికారుల సభ జరిపి తమ పదవులకు రాజీనామా చేశారు. పెదనందిపాడు గ్రామకరణం సరికా సీతారామయ్య రాజీనామా చేయగా గ్రామస్తులు ఆయన్ను పల్లకీలో ఊరేగించారు. ఆ సభకు వెంకయ్య వెళ్ళారు. పెదనందిపాడు ఫిర్కా రెవెన్యూ ఇన్స్పెక్టర్ను గ్రామస్తులు సాంఘిక బహిష్కరణ చేశారు. ఈ ఉద్యమ సమయంలో రైతులే మాలా మాదిగలను ప్రోత్సహించి చెరువులో నీరు ముంచుకునేట్లు చేశారు. అప్పటి నుంచి ఈ ప్రాంతంలో మార్పు కొనసాగింది. గ్రామం చివరిలో ఉన్న సారా దుకాణాన్ని మూయించారు. వారు మహాత్మా గాంధీ ప్రబోధించిన అంటరానితనానికి, మద్యపానానికి వ్యతిరేకంగా హిందూ ముస్లిం ఐక్యత కోసం పెద్ద ఎత్తున ప్రచారం చేశారు. 1948 నుంచి 51 వరకు సాగిన తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటానికి మైదాన ప్రాంతం నుంచి ఆ ఉద్యమానికి సహాయ సహకారాలు అందించడానికి ఏర్పడిన కమిటీకి కార్యదర్శిగా బాధ్యతలు నిర్వహించాడు. జిల్లాలో చివుకుల శేషశాస్త్రి, దండా నారాయణస్వామి, కొణికి లక్ష్మీనారాయణ అటువంటి రైతు నాయకులను కాల్చి చంపుతున్న రోజులు అవి. ఆ కాలమంతా కొల్లా వెంకయ్య అజ్ఞాత జీవితం గడిపారు. అప్పటికే ఆయన జిల్లాలో గుర్తింపు పొందిన నాయకుడు. రహస్య జీవితమంతా చాలా గడ్డుగా గడిచింది. రాత్రిపూట రైతుల కొట్టాల్లోనూ పగలు పొలాల్లోనూ గడిపారు. ఆ రోజుల్లో కమ్యూనిస్టులకు రక్షణ ఇవ్వటం కూడా ప్రాణ సంకటంగా ఉండేది. కమ్యూనిస్ట్ పార్టీ నిర్మాణం కోసం వెంకయ్య గ్రామ గ్రామాన కాలినడకన నడిచి ఉద్యమాన్ని నిర్మించారు. కమ్యూనిస్ట్ పార్టీలో రాష్ట్ర నాయకుడిగా కొల్లా వెంకయ్య వివిధ హోదాల్లో పనిచేశారు. సిపిఐ నుంచి సిపిఐఎం వైపు వచ్చారు. భారత కమ్యూనిస్ట్ పార్టీ 3, 4 జాతీయ కాంగ్రెసుల్లో ఆయన కేంద్ర కంట్రోల్ కమిషన్ సభ్యుడిగా ఎన్నికయ్యారు. సిపిఐఎం నుంచి తరిమెల నాగిరెడ్డి, చండ్ర పుల్లారెడ్డి, దేవులపల్లి వెంకటేశ్వరరావులతో కలిసి సిపిఐఎంకి వ్యతిరేకంగా పాలకొల్లులోను బర్ద్వాన్లోనూ సిద్ధాంత పోరాటం నిర్వహించారు. కొంతకాలం చారు మజుందార్ నాయకత్వంలోని సిపిఐ ఎంఎల్లో కొనసాగారు. పార్వతీపురం కుట్ర కేసులో ఇరికించబడి 7 సంవత్సరాలకు పైగా జైలు జీవితం అనుభవించారు. నక్సల్బరీ, శ్రీకాకుళ పోరాటాలు గాడి తప్పాయని చైనా వారు సలహాలు ఇచ్చారు. అది దళ చర్చల ద్వారా సాగించే వ్యక్తిగత సంహారమని జైలు నుంచి కొల్లా వెంకయ్య, కాను సన్యాల్, చౌదరి తేజేశ్వరరావు, భువనమోహన్ పట్నాయక్, నాగభూషణ్ పట్నాయక్, సౌరీస్ బోస్ తదితరులు చారు మజుందార్కు లేఖ ద్వారా తెలియజేశారు. 6 కామ్రేడ్స్ లేఖగా అది ఆనాడు ప్రసిద్ధి చెందింది. మార్క్సిజం, లెనినిజం మావో ఆలోచన విధానం మా మౌలిక సిద్ధాంతం అని ఆయన పార్వతీపురం కుట్ర కేసులో వాదించాడు.
జిల్లా కోర్టు ఆయనకు యావజ్జీవ కారాగార శిక్ష విధించగా హైకోర్టు కొట్టివేసింది. 1952లో పొన్నూరు నుంచి శాసనసభకు, 1957లో శాసన మండలికి, 1962లో తెనాలి నుంచి లోక్సభకు ఎన్నికయ్యారు కొల్లా వెంకయ్య. 1962లో భారత చైనా సరిహద్దు ఘర్షణ సమయంలో నిర్బంధానికి గురయ్యారు. 1975లో అత్యవసర పరిస్థితుల్లో జైల్లో నిర్బంధించబడ్డారు. ఆయన అనేక సిద్ధాంత రచనలు చేశారు. సంస్కృతం, హిందీ, ఇంగ్లీషు, తెలుగు భాషల్లో ఆయనకు విశేషమైన పరిచయం ఉన్నది. వెంకయ్య నిరంతర అధ్యయనశీలి. కుల సమస్య పట్ల ఆయనకు స్పష్టమైన అభిప్రాయాలు ఉన్నాయి. కుల సమస్య వర్గ సమస్యతో ముడిపడి ఉన్నదైనని ఆయన నిశ్చితాభిప్రాయం. 1955లో అసెంబ్లీ ఎన్నికల తర్వాత కమ్యూనిస్టు పార్టీ రాష్ట్ర మహాసభలో ఆయన ఒక కీ నోట్ పెట్టారు. 1977లో జైలు నుంచి విడుదలైన తర్వాత నల్లమాడ ముంపు నివారణ కోసం గొప్ప ఉద్యమం నిర్మించారు. 1973 భూగరిష్ట పరిమితి చట్టం అమలుకు గుంటూరు, ప్రకాశం జిల్లాల్లో, 1990లో గ్రామీణ పేదల సంఘాన్ని స్థాపించి భూ సంస్కరణల కోసం పోరాడారు. 1986లో భూ సంస్కరణల చట్టం అమలు కోసం సుప్రీంకోర్టులో ప్రజా ప్రయోజన వ్యాజ్యం వేశారు. 1991లో తీర్పు రాగా దాని అమలు కోసం జీవిత పర్యంతం పోరాడారు. ఈ దేశంలో కమ్యూనిస్ట్ పార్టీ రెండు విషయాల్లో తప్పు చేసిందనేది కొల్లా వెంకయ్య నిశ్చితాభిప్రాయం. మొదటిది ఎన్నికల్లో భూస్వామ్య పార్టీలతో పొత్తు, రెండవది సాయుధ పోరాటం కొరకు పంధాను రూపొందించటం, దాన్ని అమలుపరచటంలోనూ కమ్యూనిస్టు ఉద్యమ సూత్రబద్ధ ఐక్యతకు ఆయన సుదీర్ఘ కృషి చేశారు. కడదాకా ఎన్నో ఆటుపోట్లను, నిర్బంధాలను తట్టుకొని దోపిడీ రహిత సమాజం కోసం పోరాడిన వెంకయ్య నేటి తరానికి ఆదర్శప్రాయుడు. ఆయన చనిపోయి 26 సంవత్సరాలు పూర్తయింది. ఆ సందర్భంగా కొల్లిపర వెంకటేశ్వరరావు, రాష్ట్ర కార్యదర్శి, CPI ML red star Andhra Pradesh వారు చరిత్ర పుటల్లో ఒక కమ్యూనిస్టు యోధుడు కొల్లా వెంకయ్య అంటూ విరచించి అందజేసిన అంశాన్ని ప్రముఖుల జీవిత విశేషాల శీర్షికన మీ కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు.